ఏకరూప దుస్తులు.
అద్భుతమైన మార్కులు తెచ్చుకోవాలి, అద్భుతంగా పాస్ కావాలి. Okay done. మీకు ఫుడ్ గీట్ ఏమైనా మా సరిగా పెట్టకపోతే నాకు చెప్పండి. నా ఇల్లు కూడా జస్ట్ మీకు ఇటు కనబడుతుంది, అదే నా ఇల్లు. మీకు ఎప్పటి వల్ల అది కామన్.
సార్ ఎక్కడైతే వంట వాళ్ళు కొంచెం నెగ్లెక్ట్, వాళ్ళు కొంచెం స్వార్థం ఆలోచిస్తే క్వాలిటీ తగ్గుతుంది. మీరు చాలా నీట్గా ఉంటుంది.
అవును, కరెక్టే. వస్తాను నేను మళ్ళీ ఒకసారి. టీచర్స్ అందరికీ కూడా నమస్కారం. బాగున్నారు కదా అందరు? బాగా చదివింది, బాగా చేయండి ప్లీజ్. Thank you. పోయేస్తాను. ఒకరోజు తిరుగుతా, మీకు చెప్పకుండా వస్తాను. అంటే నేను వస్తాను, డెఫినెట్గా వస్తాను. నేను ఎంఈ అందరం కూడా రావాలి తప్ప కొంచెం ఫ్లో ఎక్కండి. ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే ఫ్లో ఎక్కుతుంది.
నెక్స్ట్ మంత్
అయిందనే సబ్జెక్టు మీ అందరికీ కూడా తెలుసు. పిల్లలు మీ అందరికీ అప్పుడు పుట్టనట్టున్నారు, కానీ పివి నరసింహారావు గారిది చరిత్ర ఆడి నుంచి మన స్కూల్ నుంచి ప్రధానమంత్రి అయింది కాబట్టి అంత గొప్ప చరిత్ర. అంటే ఈ దేశంలో ఈ స్కూల్ నుంచి పివి నరసింహారావు గారితో పాటు అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు అయినరు, ఐపీఎస్ ఆఫీసర్లు అయినరు, డాక్టర్స్ అయినరు, ఇంజనీర్స్ అయినరు, అద్భుతంగా రాణించిండ్రు ఈ స్కూల్ నుంచి. నేను ఒకటే కోరుతాను, ఈ స్కూల్లో ఉన్న టీచర్స్కి, హెడ్ మాస్టర్కి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పోయినసారి మీరు తొంభై మూడు శాతం రిజల్ట్స్ తెచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈసారి ఇంతకుముందు ఎంఈఓ గారు అన్నారు, సైదాపూర్లో వందకి వంద శాతం వచ్చిండ్రు. ఆడ దాంతోపాటు ఖచ్చితంగా నెక్స్ట్ టైం మనం కూడా ఆ సెవెన్ పర్సెంట్ ఏదైతే ఉందో అది కూడా కంప్లీట్ చేసుకొని మనం కూడా వందకు వంద శాతం వచ్చి కరీంనగర్ జిల్లాలో నంబర్ వన్ హుజూరాబాద్ని తీసుకురావాలని మన టీచర్లందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పిల్లలందరికీ కూడా చెప్తా ఉన్నాను, మంచిగా చదువుకోవాలి. చదువుకుంటే మన భవిష్యత్ అద్భుతంగా ఉంటుంది. ఇక్కడి నుంచి మీరు మీకోసం ఇవాళ అనేక ప్రభుత్వాలు పోయిన టెన్ ఇయర్స్ కేసీఆర్ గారు కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, మీకు మిడ్ డే మీల్స్ పెట్టింది కేసీఆర్ గారు ఇంతకుముందు. ఈ యూనిఫామ్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, అన్నీ ఇచ్చింది, సెట్ చేసి పెట్టింది. ఏదైతే పోయిన ప్రభుత్వం చేస్తుందో అది కంటిన్యూ చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం. మీకు ఇంత అద్భుతమైన ఎఫర్ట్ మీకు పెట్టి ఇస్తున్నప్పుడు మీ పేరెంట్స్ అందరినీ కూడా మీరు ప్రౌడ్ చేయాలి. మీరు నిజంగా టెన్ అవుట్ ఆఫ్ టెన్ వచ్చినా, నైన్ పాయింట్ ఎయిట్ వచ్చినా నిజంగా మీ పేరెంట్స్ ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు, మీ తల్లిదండ్రులు. ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచన చేయండి. మన పేరెంట్స్కి మనం గిఫ్ట్ ఇవ్వగలిగింది అద్భుతంగా మార్క్స్ తెచ్చి వాళ్ళకి తెస్తేనే అద్భుతంగా మీ పేరెంట్స్ కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. నేను ఉదాహరణ చెప్తా ఉన్నా, మొన్న నా బిడ్డ స్కూల్కి పోయినప్పుడు వాళ్ళ టీచర్స్ నిజంగా నా బిడ్డ గురించి చెప్తా ఉంటే ఎంత బాగా చదువుతుంది, ఆమెకు కూడా వచ్చిన మార్క్స్ అద్భుతంగా చదువుతుంది, అద్భుతంగా మార్క్స్ వస్తున్నాయి, అద్భుతంగా డిసిప్లిన్ ఉంటే సరే రాజకీయ నాయకునికి ఇవన్నీ పక్కకు పెడితే యాజ్ అ ఫాదర్, నా వైఫ్ యాజ్ అ మదర్ నిజంగా ఎంత హ్యాపీ ఫీలింగ్ ఉండే అంటే అసలు నేను ఆ రోజు రికార్డ్ చేసుకొని అవన్నీ మీకు వినిపిస్తే అద్భుతంగా ఉండు. కానీ దురదృష్టం ఆ రోజు నేను రికార్డ్ చేయలే, వీళ్ళు ఎప్పుడు ఎవరు లేరు. కానీ మీకు కూడా ఆ విధంగా పేరెంట్స్ని ప్రౌడ్గా చేయాలి. మీ అందరు దీంతో పాటు స్పోర్ట్స్లో కూడా అద్భుతంగా రానియాలి. దాంతోపాటు మీరు స్కూల్ ఇవాళ వాస్తవంగా రెండు వందల అరవై ఏడు అరవై మూడు మంది స్ట్రెంత్ ఈ స్కూల్లో, అంతేనా ప్రిన్సిపల్ గారు? Two sixty three, two thirty five. So first day కాబట్టి అందరు హాలిడేస్, ఇంకా మూడు ఇంజన్ స్టార్ట్ కాలేదు, అంతేనా? అండ్ మోర్ ఓవర్ స్కూల్ అంటే discipline, time. School eight o'clock start అంటే by seven thirty, seven forty five మనం స్కూల్లో ఉండాలి. నేను చిన్న ఉన్నప్పుడు స్కూల్లో నేర్చుకుంది డిసిప్లిన్ అండ్ టైం. ఎట్టు పరిస్థితిలో డిసిప్లిన్ అనేది, టైం అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. మీ అందరు కూడా అద్భుతంగా రాణిస్తారని పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. మీ అందరికి కూడా చెప్తా ఉన్నా, మన స్కూల్ గ్రౌండ్ ఇదే స్కూల్ గ్రౌండ్ కదా మనకు వచ్చేది, మన హై స్కూల్ గ్రౌండ్ ఇటు నుంచి పోతాం. మన స్కూల్ గ్రౌండ్కి కూడా మీకు అద్భుతమైన స్పోర్ట్స్ ఆడుకోవడానికి అద్భుతంగా ఆ గ్రౌండ్ని కూడా తయారు చేస్తూ ఉన్నాం. దాంట్లో అద్భుతమైన ఫుట్బాల్ గ్రౌండ్, హాకీ గ్రౌండ్, అద్భుతమైన వాలీబాల్, ఎవ్రీథింగ్. దానికి టెన్ క్రోర్స్ ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్న దాంట్లో శాంక్షన్ చేసినాం. పని కూడా స్టార్ట్ అయింది, మళ్ళీ కొంచెం స్లో అయింది. ఎంబడ పడతా ఇన్ని రోజులు ఎలక్షన్ కోడ్ ఉండే, ఇది ఉండే అనేది ఉండే. ఖచ్చితంగా మీకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఆ గ్రౌండ్ కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. మీరు ఆడుకోవడానికి కూడా అద్భుతంగా గ్రౌండ్ కూడా మీకు మీకోసమే, మీలాంటి విద్యార్థులకి అద్భుతంగా ఉండాలి, అద్భుతంగా కావాలని ఒక ఉద్దేశంతో ఇవాళ చేస్తాం కాబట్టి చేస్తాను కాబట్టి మీ అందరు కూడా పక్కా మాటిస్తున్నారు, అద్భుతంగా చదువుతారా? మళ్ళీ వచ్చేటప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తెస్తారా? తెస్తారా? నేను కూడా రెగ్యులర్గా మీ స్కూల్స్కి వస్తా, రెగ్యులర్గా స్కూల్కి మిడ్ డే మీల్స్ కూడా మీతో ఒకసారి వచ్చి భోజనం చేస్తా, ఎట్లున్నాయో కూడా చెక్ చేస్తా. ఎవ్రీథింగ్ మీకు ఏమి ఇబ్బంది ఉన్నా కూడా నా నోటీస్కి తీసుకురండి. నా వంతు సహాయ సహకారం తప్పకుండా మీ అందరికీ కూడా ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎంఈఓ గారు నాకు లేట్గా చెప్పిన ఐదు నిమిషాల్లో సార్ మీరు చెప్పిన నిమిషమే బయలుదేరి వచ్చేసిన, ఇది ఆగకుండా డెఫినెట్గా మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలని, మిమ్మల్ని ఒక స్ఫూర్తి తీసుకోవాలని నిన్న ఎంఈఓ గారు చెప్పంగానే ఎటు పరిస్థితుల్లో రావాలి, మీ అందరినీ కూడా కలవాలి, మీ అందరికి కూడా ఎంకరేజ్మెంట్ చేయాలని నిన్న సాయంత్రమే బయలుదేరి వచ్చి ఇక్కడ ఉన్నా. టెన్ ఓ క్లాక్కి నేను ఎంఈఓ గారికి వస్తున్నా సార్, మీరు ఎంఈఓ గారు నాకు సార్ ఎటు పరిస్థితుల్లో లేట్ రావద్దు పిల్లలు ఆగుతారంటే వేరే ప్రోగ్రాంలు ఉన్నా నేను ఫైవ్ టు టెన్కే వచ్చి హుజూరాబాద్లో ఉన్నా. నేను లేట్ రాలేదు, సారే లేట్ వచ్చింది కొంచెం. <laughs> బట్ ఎనీవేస్ it's fine. అందరు కూడా బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా నా నోటీస్కి తీసుకురండి. నా వంతు సహాయ సహకారాలు మీ అందరికి కూడా ఉంటాయి. మీతో పాటు.